బాక్స్ కొడుతుందంట కళ్ళకి.
ఎవరు రారా? ఎవరు పాప?
ఓ రాత్రంతా భరత్ ఎర్రగా కందిందా?
మాకు లావణ్య వెళ్ళిపోయేసరికి కష్టాలు దండిగా అందరికీ. నిన్న నిన్న సుబ్బు చూసినారు కదా, బట్టలు సర్దేసుకుంటా, ఇల్లు క్లీన్ చేసుకుంటా, అది చేచ్చా ఇది చేచ్చా అది.
ఇంకా తప్పదు కదా అదేమో.
ఓ ఏ బ్రష్లు
ఇదేదంటే ఇదే కదా అది.
అది కాదురా, బూస్ట్లో భలే బగ్గేసుకుని బూస్ట్. ఏందో పెద్ద తలపాగా కట్టినావు నువ్వు నీ అవత. గ్యాస్ ఆన్ చేయాలిరా ఫస్ట్. అమ్మ పిల్లలకి దిగులు ఎక్కువైపోయింది. ఇంతకు ఏ దాని గురించి దిగులు పడుతున్నావో?
ఎలా గురించి దిగులు పడతాను.
ఫైనల్గా ఏంటంటే హనుమంతు కష్టపడి టీ, ఓ అమ్మ ఇదొకటి తిరగొట్టేదే. సో ఏంటంటే ఎందుకు సుబ్బులు వేయకుండా మేము చేసి ఇస్తున్నామంటే, మాకెళ్ళంటే ఈరోజు విపరీతంగా మంచి చలి ఉంది ఫ్రెండ్స్, చాలా విపరీతంగా అంటే విపరీతంగా, ఎక్కడ చూడాలి ఎట్ట ముడుచుకుందో. సో అందుకోసమే కొంచెం బాగుంటుందని చెప్పి. యాడికిడు యాడికిడు
బొమ్మ రాలేదంటే వాడికి పెట్టించంటే బా చలి పెడుతుందంట. స్వెటర్ తేవాలా నువ్వు? ఏంది మా ముగ్గురికి స్వెటర్లు తేవాలా?
నీకు స్వెటర్లు కావాలి, ముగ్గురికి స్వెటర్లు కావాలి.
నాకు బేబీకి దాముగానికి అందుకని కొద్దిగా స్వెటర్.
మంచిది అమ్మా. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఏంటంటే పాలు కాంచేసినాడు, వేడి చేసుకుంటాడు. రెండు టీలు
సరిపోతుంది.
సరిపోద్దే? అది అక్కడ పెట్టేసి ఇంకా తీసుకొని మీ ఎత్తకి కలుపు కలుపు కలుపుతాది. ఇంకొంచెంసేపు ముందు రావచ్చు కదా నేను.
దీంట్లో ఏం బెల్లం మావా? బెల్లం ఎలా దీంట్లో వేసుకుంటే మళ్ళీ ఎక్కువ అయితే మళ్ళీ తిడుతుంది కానీ
ఎక్కువ తిడుతుంది దన్నా.
చూస్తా.
బెల్లం బేలే మరి అది ఎప్పుడు కడుగుతుంది కదా దీంట్లో.
పొడి పొడి బెయ్యి.
ఇప్పుడు దీంట్లో ఏం వేయాలి మామా?
దానిలో ఏం లేవు, ఉత్త బెల్లం వేసి నాలుగు గడ్డలు తీసుకుని బెల్లం వేద్దాం దానిలో. ఆఫ్ చేసేయండి దాన్ని, అది మచ్చు కాలేదు కానీ.
పోయి అంటున్నావు, ఊస్తున్నాడు మగవాడి.
అలవాటైంది పోయి కట్టెలు పోయి
గ్యాస్ కాడ ఊరుతున్నట్టు గలాసులు అయ్యా,
గ్యాస్ కడ ఊస్తున్నాడు మగవాడి.
పెద్దది గలాస్ తీసుకురా, సరిపడదాన్ని బ్లూ ప్యాకెట్ కానీ తీసుకురా.
చలి పెట్టే చలి పెట్టే బాగలే మేట.
ఇంకే నువ్వు బేబీ మాకు స్వెటర్ తేవాలి ఒకటి.
ఏంద్ర ఈడు ఎన్ని అందిస్తున్నాడు, జాంగ్లు ఒకటి జాంగ్లు ఒకటి.
అమ్మాయి పిలిచిన బాబాయ్.
అమ్మ వచ్చేది రమ్మను ఇంకా. అవు మీ కూలి ఎంత? ఏయ్ నా కూతురు చెప్పింది నీకు కూడా రెండులే.
మాకు చెప్పాలంటే అక్కడ రైతులు నిన్నగా అట్నే పెట్టినారు.
ఏమని?
పొద్దున్న నుంచి పిలిచి మధ్యాహ్నం పూట అన్నం వాళ్ళదే. మేము పని చేస్తున్నాం కాబట్టి ఇంక వాళ్ళు అట్ట చేయాల, వాళ్ళు అట్ట చేస్తారు. మధ్యాహ్నం పూట అన్నం పెట్టడం లే పెట్టడం లే, వాళ్ళు పక్కన వాళ్ళు అంత అన్నం పెడుతుంటే
అంటే ఇప్పుడు ఏమంటారా మధ్యాహ్నం?
బిర్యానీ.
అంటే నువ్వు పెట్టాలని ఉండవా?
ఆహా
నువ్వు పెట్టినా పెట్టకపోయినా కానీ నేను తింటలేడా?
బియ్యం పోలా బాబాయ్, నేను రావాలా వద్దా చెప్పు.
రామే వచ్చా అంటే ఇంక అంతే, ఇంకా పనికి నీ పని ఏదో నువ్వు వచ్చి నీ పని నువ్వు చూసుకో. ఏడేం చూడు లింగం తిని ఆడవాళ్ళతో చేయించారు. ఎందుకు చేయించారంటే ఆడలు కూలి తక్కువ అని. చాలేరా, ఎందుకంటే తిరిగి కొడుతున్నావు?
బెల్లం కరగలేదే.
కరుగుతుంది అదే, కానీ ఇంకో కప్పు కావాలి పాలు.
వా
మీరు లోటా కోసుకున్నారా, అందుకే నా కొడుకు పాలు తక్కువ వచ్చినాయి. అదొక తీపే ఇదో లోటా కోసుకున్నారు, ఇదో చూడు.
లోటకే లోటకి మావా చూడు, కరెక్ట్ గీడికే కదా.
అబ్బా మేము గుడ్డలమైందిరా,
సరిపోతుంది.
నీకు కూడా టీ కావాలే? టీ?
మా టేస్ట్ బాగుంటుంది, చేదుంది అనుకోకుండా
టీ కాదు, కాఫీ అది.
చేదుందట చేదుందట. ఫ్రెండ్స్ సుబ్బు ఏంటంటే బ్రూ కాబట్టి కొంచెం దండి వేసుకుంటుంది, ఆటోమేటిక్ చేదొచ్చింది. పాపం పిల్లోడు నాకీ పాయా. నేను మళ్ళీ ఇది ఒక్క కప్పు వచ్చినాయి పాలు, అందుకోసం ఇంకో కప్పు కూడా పెట్టేశాను. ఆహా ఓయే వీడు ఇత్తల వాకిలి నుంచి అత్తలకి ఏదో చేస్తున్నాడే.
కూతురు ఉంటాడా?
పూసలు కనపడుతున్నారో లేకపోతే ఇంకే పూసలు కనపడుతున్నాయో. ఈత జాగ్రత్త స్వామి, వీడు సన్న చిచ్చ చిచ్చగా.
బా ఈ మంచిగా యాదుంటే అనుమానం మంచిగా.
అలా అలా సన్నగా కప్పు కిస్తుంది అవుతున్నానే.
ఫ్రెండ్స్ కొంచెం కొంచెం దాగే బ్రో అని చెప్పింటే చూడండి ఫ్రెండ్స్ ఎంతలా కప్పు కేసుకుంది అవుతుందో.
దాంట్లో కొద్దిగా ఉంది.
ఈరోజు నా కూతుర్ని సున్ను పిండేసి రుద్దినారంట ఫ్రెండ్స్, ఆమె ఒకటేమే నెడుతుంది.
కానీ సాఫ్ట్గా వచ్చింది.
బా ఫ్రెండ్స్ ఫస్ట్లో పుట్టినప్పుడు కొంచెం బాగా ఎర్రగా సూపర్గా ఉండే అది, ఇప్పుడు కొంచెం కలర్ మారిందో లేదో అప్పుడే సున్ని పిండేసి రుద్దుతున్నారు ఫ్రెండ్స్ నా కూతుర్ని. సా వేసి పర్రా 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 షాప్లో దొమ్మిడి దొమ్ముతున్నారు. ఏంది ఇద్దరు ఇద్దరు ముగ్గురు కలిసి దొమ్ముతున్నారు మరి దారుణంగా.
కాదులేనే, సున్నిపిండి వేస్తే పాప బాగుంటుందంట స్కిన్. అంతే. నిన్ను నిన్ను తెమ్మంటే నీకు ఆలగడ్డ మొత్తం తిరిగి చెప్పినా కానీ ఆలగడ్డ మొత్తం తిరిగావు, సున్నిపిండి కనపడదు.
పోయే నేను అసలు నేను ఆలాడకపోతున్నానా, నా పని సూచన కదా, నీ కాడ వేసుకునే సరిపోతుంది.
నువ్వు చెప్పింది అదే కదా, నాకు ఆలగడ్డ అంత తిరిగినా కానీ సున్నిపిండి తిక్కాను.
నేను ఆ పక్క ఈరోజు నేను అడిగిన రెండు షాపులో లేదన్నారు. బే ఒక్కరికి ఇంక ఎర్రగా అయిపోయింది కదా నీ కూతురు, తెల్ల తెల్లగా వచ్చింది కదా.
ఎట్టుంది బేమి?
కలగొచ్చింది.
అబ్బా
తెల్లగా లేదు, సాఫ్ట్గా ఉంది.
రుద్దు ఇంకా రోజు ఇంకా రుద్దు సున్ని పిండినా సబ్బులు గిబ్బులు వాడరా?
సబ్బు పుచ్చంలే.
సబ్బులు కూడా వచ్చారా?
సున్నిపిండి వేసినాక సబ్బు
కానీ కానీ ఏదో ఒకటి చెయ్యి.
బోకులు.
నాకు బోకులు ఇచ్చింది ఫ్రెండ్స్, బోకులు అడగాలంట. కడుగుతా కడుగుతలే.